Hi guys, welcome back to my channel. This is Travel Vlogger Anil. ఈరోజు అయితే మనం కేపీహెచ్బి కాలనీ సైడ్ అయితే వచ్చినాం అనమాట. ఒక కమ్యూనిటీ హాల్ అయితే మనకు ఒక యాన్యువల్ డే ఉంది, స్కూల్ యాన్యువల్ డే అనమాట. Sending కొట్టుడు ఆయన అంటే మొత్తం ఇక అదొకటే పెండింగ్ ఉందన్నమాట. సెటప్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో మీకు అయితే చూపిస్తా.
ఎట్లా
సో మనకు టెస్టింగ్ కొడుతున్నాం అనమాట, అది చెకింగ్ చేస్తున్నా. అది అయిపోగానే మనకు ఇక సిగ్నల్ ఎట్ ఇచ్చిన మెయిన్ సంగతి ఏం కథ, మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం. సో అదనమాట. ఏమైందిరా? సో మనకు కన్సోల్ అయితే ఇక్కడ పెట్టుకున్నాం అనమాట, చూస్తున్నారా ఇక్కడ.
ప్రాసెసర్ ఇటు జరుపున,
ఏటో ఎందుకు
ల్యాప్టాప్ అటు జరుపు,
ఎందుకు ఏమైంది?
ఈపీ పెద్దది లేదు.
ఓకే.
సో మొత్తానికి అయితే చూస్తున్నారు స్క్రీన్ అయితే కంప్లీట్గా ఆన్ అయిపోయింది అనమాట. టెస్ట్ కొట్టినా మొత్తం Sending కూడా కొట్టేసిన. సో చూస్తున్నారు కదా, మనకు టెన్ ట్వంటీ ఉంటుందేమో పర్ఫెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా, కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం సైజు చేంజ్ అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే చూస్తున్నారు Sending అయితే కొట్టిన అనమాట. సో Sending అనేది పర్ఫెక్ట్ ఒకటేసారి ఎవరికి అర్థం కాదు. సో ఎంత వర్క్ వచ్చిన వాళ్ళకైనా సరే కొంచెం ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయిపోతుంది. Sending కానీ కొంచెం డిలే అవుతుంటుంది అనమాట అప్పుడప్పుడు. సో ఫైనల్లీ కన్సోల్ అయితే లెఫ్ట్ సైడ్లో ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. చూస్తున్నారా స్క్రీన్ కంప్లీట్గా ఆన్ అయిపోయింది. సో మిడిల్ ఫ్రేమ్ వచ్చేసి టెన్ ట్వెల్వ్ అనమాట. ఇక సైడ్కు వింగ్స్ వచ్చేసి ఫోర్ టెన్లో రెండు వేసినాం అనమాట అటు ఇటు. సో ఫైనల్లీ ఎంట్రన్స్ అయితే ఇట్లా కనిపిస్తున్నాయి చూస్తున్నారు. స్కూల్ యాన్యువల్ డే అనమాట, కేపీహెచ్బి ఏదో school annual day. So finally కంప్లీట్గా ఆన్ అయిపోయింది, ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. సో అందుకే సాంగ్స్ వేస్తారు అని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో చూస్తురా కిడ్స్ వామ్ welcome.
మొత్తానికైతే ఇక బండి ఇట్లా పెట్టినావు అడ్డం పెట్టినావు, ఇక రివర్స్ ఇట్లా పెట్టుకో, ఇట్లా స్ట్రైట్ పెట్టుకో అని చెప్పిండు. సో అందుకని చెప్పేసి బండి కాడికి వచ్చిన, ఇక బండి ఇట్లా పెట్టేసి ఇక మన మనోడిని వైర్లెస్ తీసి పంపించిన. సో వైర్లెస్ సెట్ చేస్తున్నాడు. సో చూస్తురా తీసుకోపోతున్నా వైర్లెస్. వైర్లెస్ సెట్ చేయగానే ఇక హ్యాండ్ వాష్ చేసుకొని ఫ్రెష్ అప్ ఫేస్ వాష్ చేసుకొని ఇక సో బయటికి పోయి ఇక థమ్స్అప్ అన్నది తాగి రావాలన్నమాట. మొత్తం ఇక వర్క్ చేసేసి అన్కంఫర్ట్ ఉంది కదా, జర జర రిలాక్సేషన్ కోసం అనమాట. సో బండి అయితే రివర్స్ పెడదాం ఫస్ట్.
సో మొత్తానికి అయితే చూస్తారు కదా స్క్రీన్ అంతా ఆన్ అయిపోయింది, లైవ్ అయితే నడుస్తుంది అనమాట. సో నేనైతే ఇక బండి ఇట్లా క్రాస్ పెట్టిన రివర్స్ పెట్టని ఇక్కడ వాచ్మెన్ అంకుల్ చెప్పిండు. సో అందుకని చెప్పేసి ఇక బండి ఇట్లా స్ట్రైట్గా పెడదామని వచ్చిన అనమాట. సో వస్తున్నారు కదా మొత్తం లైవ్ నడుస్తుంది, లోపల ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఇక పేరెంట్స్ కూడా వస్తున్నారు, చిల్డ్రన్స్ పేరెంట్స్ అందరూ కూడా వస్తున్నారు. చూస్తున్నారు కదా కార్లు చాలా పోతున్నాయి. సో మనం ఇక బండి రివర్స్ పెట్టేసి ఇక లోపలికి పోయి లైవ్ మేనేజ్ చేసుకోవాలి. సో మనకు ఇప్పుడు వీజే ఉన్నా సరే లైవ్ ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే బ్యాటరీలు అయిపోతుంటాయి, ఇక బ్యాటరీలు మార్చాల్సి వస్తుంది కాబట్టి ఇక మన లైవ్ కానీ స్క్రీన్ పక్కన కూర్చోవాల్సి వస్తుంది. సో ఎందుకంటే ఇక పెద్ద సెటప్ అయిందండి, ఓన్లీ లైవ్ లేకుంటే ఇక మనకు జర బండి రిలాక్స్ అయిపోయినా సరిపోతుంది. సో ఎందుకంటే ఇక వీజే ఆపరేట్ చేసుకుంటాడు కదా, ఏమైనా ప్రాబ్లం వచ్చినా వీజే కాల్ చేస్తాడు, మనం వచ్చి ఇక చెక్అవుట్ చేయొచ్చు ప్రాబ్లం ఉంటే. సో అదనమాట. ఫైనలీ ఇక బండి అయితే రివర్స్ పెట్టేస్తున్నా. సో పెట్టేసిన తర్వాత ఇక మనం ఇక లైవ్ దగ్గరికి వెళ్ళిపోయి ఇక లైవ్ మేనేజ్ చేసుకుందాం. ఇక బ్యాటరీలు అయితే ఫుల్ ఛార్జ్ ఉన్నాయి, రెండు బ్యాటరీలు ఛార్జింగ్ పెట్టినా అండ్ అంతే. మళ్ళీ ఇంకో బ్యాటరీ ఫుల్ ఛార్జ్ ఉన్న బ్యాటరీ కెమెరామ్యాన్ అన్నకి ఇచ్చిన, ఇక ఆయన హ్యాండిల్ చేస్తున్నాడు. మన సందీప్ గారు కూడా లోపలనే కూర్చున్నాడు. సో అండ్ అంతే. ఇంకేం మరి సంగతులు, ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు ఖచ్చితంగా కింద కామెంట్ పెట్టుర్రి. సో మీకు ప్రతి డౌట్ నేను క్లారిఫై చేస్తా, ఎల్ఈడి స్క్రీన్లో ఏ డౌట్ ఉన్నా సరే. సో నాకు తెలియకున్నా సరే నేను తెలుసుకొని మరి మీకు చెప్తాను అనమాట. సో మ్యాక్సిమం నాకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే మనకు ఈ ఫీల్డ్లో ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో మీకు తెలుసు, మీకు తెలియదు. కాకపోతే ఏంటంటే నేను రీసెంట్లీ ఒక వన్ టూ మంత్స్ నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా. సో ఇంతకుముందుకు ఫోర్ ఇయర్స్ నుంచి అసలు వీడియోస్ అప్లోడ్ చేయలే అనమాట. సో వర్క్ చేసుకునేది ఇక ఎప్పుడు అప్లోడ్ చేయలేదు. ఇక నా వర్క్ ఎట్లుంటుందో మీకు కూడా చూపించాలన్న ఉద్దేశంతో సో ఫైనల్లీ ఇక వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయడం జరుగుతున్నది. సో అదనమాట. మనకు డ్రైవింగ్ కూడా వస్తుంది అనమాట. డ్రైవింగ్ ఆపరేటింగ్ స్క్రీన్ మొత్తం కూడా చూసుకుంటాం, మేనేజ్ చేస్తాం. మనకు మనకైతే మన ఉండే లొకేషన్ కాంచి ప్లేస్ అయితే అటు ఇటు ఫిఫ్టీ చేంజ్ వచ్చిందనమాట. వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది ఒకసారికి. పొద్దుగాల తొమ్మిదింటికి వెళ్తే ఇక్కడ రీచ్ అయ్యేసరికి లెవెన్ అయిందనమాట. వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. కరెక్ట్ టైంకి అయితే రీచ్ అయిపోయినాం. సో ఎనీవేస్ స్క్రీన్ పర్ఫెక్ట్గా టైంకి ఆన్ చేసినాం, ఇక ఏం ప్రాబ్లం లేదు. All all work sit done. So and అంతే. ఇక లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళిపోయి ఇక లైవ్ స్క్రీన్ ఇక మొత్తం చెక్అవుట్ చేసుకుందాం అనమాట. సో అండ్ అంతే. ఇంకేం మరి సంగతులు, లాక్ వేస్తున్నా ఇప్పుడే, డోర్ లాక్ చేసి ఇక మనం అయితే వెళ్ళిపోదాం. మనమైతే స్క్రీన్ బాక్సెస్ అయితే ఇక్కడ సైడ్ పెట్టుకున్నాం. ఇక మనం ఏడైతే దింపుకున్నామో బండి లోడ్ దింపుకున్నాం కాబట్టి పక్కకు ఇటు సైడ్ ఇటు సైడ్ అయితే పెట్టేసుకున్నాం అనమాట. సో ఏ ప్రాబ్లం లేదు, ఈ స్క్రీన్ అయితే పర్ఫెక్ట్గా నడుస్తున్నది. చూస్తారు కదా, మొత్తం జనాలు అయితే ఫుల్ వచ్చారు, పేరెంట్స్ అంతా కూడా. సో మొత్తానికైతే మనం థమ్స్అప్లు ఇక స్నాక్స్ అయితే తీసుకురమ్మన్నాడు అన్న, మన విజయ్ అన్న. ఇక సో అన్న తీసుకురా పోరా, ఇక ఏమన్నా స్నాక్స్ తిందామంటే ఇక ఎగ్ పఫ్లు ఇక మూడు థమ్స్అప్లు అయితే పట్టుకొచ్చిన నాకు, సందీప్ గానికి, అన్నకు.
హాయ్ అనండి సమ్మర్ సాస్ ఇంకోటి అన్న. థమ్స్అప్లు షేరింగ్లు స్క్రీన్ సెటప్ ఉంటుంది, కథ వేరే లెవెల్ ఉంటుంది మళ్ళీ. అన్న ఇటు చూడు.
సో మొత్తానికైతే నేను అక్కడ ఎందుకు మాట్లాడలే అంటే ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయలే అంటే అక్కడ మొత్తం సాంగ్స్ పెడుతున్నారు, కొంచెం ఇక నాయిస్ వస్తుంది కదా, మనకు కాపీరైట్ పడే అవకాశాలు ఉంటాయి. అందుకని చెప్పేసి నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో మన ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుంది కదా జనవరి ఫస్ట్కి. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే ఇంటికి వచ్చి ఉండే, ఇంటికి వచ్చిన కాబట్టి ఇక కొంచెం ఇక నాయిస్ వస్తున్నది, కొంచెం ఈ పురుగులు అరుస్తున్నాయి కదా, సో ఆ సౌండ్ అనమాట, ఏమనుకోకూరి. సో ఇంకోటి ఏంటంటే ఇక మన మ్యాటర్కి రండి, మెయిన్ మ్యాటర్కి. ఇందులో వచ్చేసి ప్రాసెసర్లో Nova Star processor X four అనమాట మనది. సో ఇందులో వచ్చేసి నాలుగు క్యాట్ కేబుల్ పెట్టుకోవచ్చు అనమాట, నాలుగు క్యాట్లు ఇచ్చుకోవచ్చు ఇన్పుట్లు అనమాట. సో మొత్తానికైతే ఇక్కడ చూడు settings, brightness, input settings, output ఇట్లా ఉంటాయి అనమాట. సో ఇందులో మనం స్క్రీన్ సెట్టింగ్స్లో పోయిన తర్వాత సో చూస్తురుగా అన్ని వన్ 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 ఉన్నాయి అనమాట. సో ఎందుకు అట్లా వస్తుందంటే మనం ల్యాప్టాప్లో ప్రింటర్ కేబుల్ పెట్టి Sending కొట్టినాం కాబట్టి అట్లా వన్ వన్లో వస్తున్నాయి. ఇప్పుడు ఇందులో ఏం టచ్ చేసినా సరే మనం స్క్రీన్ మొత్తం కూడా కొలాప్స్ అయిపోతుంది. మన Sending కొట్టినంత కూడా మళ్ళీ డిస్క్ మొత్తం పోతుంది అనమాట. సో మళ్ళీ Sending కొట్టుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి నేనేం గెలకట్లేదు. సో అట్లా అనమాట. కింద పోయిన తర్వాత లాస్ట్కు డా డేటా ఫ్లో అన్నీ చూసుకోవాలన్నమాట. మొత్తానికి అయితే ఇప్పుడు బటన్స్ చెప్తా చూస్తురా. సో ఇందులో వచ్చేసి బటన్స్ హెచ్డిఎంఐ అనమాట. హెచ్డిఎంఐ స్కేల్ ఉంటుంది, అండ్ అంతే D V I cable, V A V G A cable, and అంతే ఇంకో టెస్ట్ అంటే స్క్రీన్ క్యాట్ కేబుల్ పెట్టగానే మనం ఏ కేబుల్ ల్యాప్టాప్ పెట్టకపోయినా సరే టెస్ట్ కొట్టి మనం స్క్రీన్ ఆన్ అయిందా ఆన్ కాలేదా అని చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ లాస్ట్కు బటన్ చూసిర్రు, అదే ఫ్రీజ్ అనమాట. ఎఫ్ఎన్ అంటే ఫ్రీజ్. ఫ్రీజ్ నొక్కితే స్క్రీన్ అనేది ఇట్లా ఫ్రీజ్ అయిపోతుంది అనమాట. ఒక వీడియో రన్ అవుతుంది అనుకోండి ఎగ్జాంపుల్. సో ఎగ్జాంపుల్ ఈ వీడియో రన్ అవుతుంది. ఈ వీడియో రన్ అయ్యే మూమెంట్లో మనకు స్క్రీన్ ఫ్రీజ్ కావాలంటే దాన్ని నొక్కితే స్క్రీన్ ఫ్రీజ్ అయిపోతుంది అట్లా అనమాట. సో ఎప్పటి నుంచి ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు ఇక చూడరు మీరు, పోరగాళ్ళు డ్యాన్సెస్లు చిన్నపిల్లలు. సో చూద్దాం. సో మనం మార్నింగ్ నైన్కి వచ్చినాం అనమాట. ప్రోగ్రామ్ ఎగ్జాక్ట్లీ వన్ కట్లా స్టార్ట్ అయింది. సో ఇక ఈవినింగ్ వచ్చేసి లేట్ అయింది అనమాట. లేట్ అయ్యేసరికి మనకు ఇక్కడ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేసారు అనమాట. చూస్తారు కదా, ఎయిట్ అయితే అట్లా అవుతుంది టైము. ఇక మనకు ఫుడ్ కూడా పెట్టేసినారు అనమాట. మొత్తం రెండు చపాతీలు చూస్తున్నారా, రెండు చపాతీలు అండ్ అంతే మనకు పన్నీర్ కర్రీ, రెండు గులాబ్ జాములు అయితే ఇచ్చారనమాట. సో నాకు చాలా మంచిగా అనిపించింది. స్కూల్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో సో మంచిగా ఈ మొత్తం వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఎట్లా చేస్తారో ఆ మోడల్ అయితే ట్రీట్ చేసారు అనమాట ప్రతి ఎవ్రీ పేరెంట్స్ అండ్ అంతే ఎవ్రీ టెక్నీషియన్స్ని. సో నాకు చాలా మంచిగా అనిపించింది అది. సో చూస్తున్నారు కదా, మీకు ఫుడ్ అయితే చూపిస్తే ఇప్పుడు చూడరి. సో రాధికా కిచెన్ అనమాట, కేపీహెచ్బి కాలనీ. మనకు స్క్రీన్ కనెక్షన్ అనేది సిగ్నల్ అనేది డ్రాప్ అవుతుంది, అందుకని చెప్పేసి బ్యాక్ సైడ్ అయితే వచ్చిన అనమాట. సిగ్నల్ చెక్ చేస్తున్నా. సో ముంగడ చూస్తారు కదా, జనాలంతా కూడా పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు, పెద్దలు ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళ పిల్లల పర్ఫార్మెన్స్లు చూసి. ఇక్కడైతే సిగ్నల్ సిగ్నల్ డ్రాప్ అవడం వల్ల మొత్తం ఇక డిస్టర్బెన్స్ అవుతుంది కదా పబ్లిక్కి, ఇక కస్టమర్ కూడా అడుగుతాడు. అందుకని చెప్పేసి ఇక సిగ్నల్ డ్రాప్ అవుతుందని చెప్పేసి బ్యాక్ సైడ్ వచ్చి చెక్ చేస్తున్నా. ఇక్కడ నుంచి యువతలకి రావట్లేదు అనమాట. ఇక్కడ నుంచి ఇట్లా కింది మొత్తం డ్రాప్ అయిపోతుంది, అందుకని చెప్పేసి చెక్ చేద్దామని వచ్చిన, చెక్ చేసిన అనమాట కంప్లీట్.
ఫైనలీ ఈవెంట్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అండ్ అంతే ఇంటికి అయితే వచ్చేసిన అనమాట. సో మొన్న నేను మన ట్రిప్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక pen drive, iPhone pen drive and అంతే ఇంకోటి ఏంటంటే thirty thousand M A H power bank అయితే బుక్ చేసిన అనమాట. సో మనకు అమెజాన్లో అయితే త్రీ థౌజండ్ పడింది నాకు, పెన్ డ్రైవ్కి త్రీ థౌజండ్ అండ్ అంతే మనకు మళ్ళీ దానికి పవర్ బ్యాంక్ త్రీ థౌజండ్ పడింది.
కట్ చేయాలి ఎట్లా ఇది?
చూస్తున్నారా, మనకైతే ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట. రెండు ఒకటే రోజు వచ్చేసినాయి. సో నేనైతే ఈవెంట్లో ఉండే, ఇక అన్న కాల్ చేసినాడు, అరే ఆర్డర్ వచ్చిందిరా అంటే సో తీసుకో అని చెప్పేసి చెప్పేసిన అన్నకు. అన్న అయితే తీసుకున్నాడు అనమాట, అన్నీ తీసుకొని రెడీగా పెట్టిండు. సో నేను ఇంటికి ఇప్పుడైతే టైం అయితే ఎగ్జాక్ట్లీ లెవెన్ అట్లా అవుతుంది అనమాట. సో నేను ఇంటికి వచ్చి నాకు ఉబ్బ ఆగాక సో తీసి ఓపెన్ చేసి చూద్దాం ఎట్లా ఉన్నాయి, పర్ఫార్మెన్స్ ఏమైనా నడుస్తున్నాయి ఏమన్నా కొంచెం కొన్ని చూసుకోవాలన్నమాట రాగానే. ఎందుకంటే సో కొన్ని ఫేక్ ఉంట అంటే ఫేక్ అని కాదు, కొన్ని పర్ఫెక్ట్ ఉంటాయి, కొన్ని పర్ఫెక్ట్ ఉండవు అనమాట. అందుకని చెప్పేసి నేను చెక్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ ఓపెన్ చేసిన చూస్తారు కదా, శాండిస్క్ ఐఫోన్ పెన్ డ్రైవ్ అనమాట. సో ఇది వచ్చేసి వన్ ట్వంటీ ఎయిట్ జీబీ అనమాట ఇంటర్నల్ స్టోరేజ్. మనకు ఫోన్ కూడా వన్ ట్వంటీ ఎయిట్ కాబట్టి కొంచెం స్టోరేజ్ ప్రాబ్లం అవుతుంది, అందుకని చెప్పేసి నేను బుక్ చేసుకోవడం జరిగింది. సో మనకు వన్ సైడ్ యూఎస్బి ఉంటుంది, ఇంకో సైడ్ యాపిల్ పిన్ ఉంటుంది అనమాట. మనం ఫోన్కు కనెక్ట్ చేసుకోవచ్చు అండ్ అంతే మళ్ళీ ఇక్కడ ల్యాప్టాప్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే మనకు ఇది వచ్చేసి పవర్ బ్యాంక్ చూస్తున్నారు కదా. సో పెద్ద సీల్ డబ్బానే ఇచ్చేసిండు మనకు పవర్ బ్యాంక్ అయితే. సో ఇదైతే బర్రె ఉన్నట్టు ఉంటుంది, ఇంతలా ఉంటుంది అనమాట. సో చూడ్డానికి చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ప్రీమియం లుక్ తోటి అయితే వేసిండు అనమాట పైన సీల్. సో అంతే ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం, ఎట్లా ఉంది ఏం సంగతి. Thirty thousand M A H power bank అనమాట, ఎయిటీన్ వాల్స్ చూస్తున్నారు కదా. సో ఓపెన్ అయితే చేద్దాం ఇప్పుడు, ఎట్లా ఉంది ఏం సంగతి, ఛార్జింగ్ ఏమైనా ఉందా లేదా తెలుసుకోవాలి. ఇక ఇక ఛార్జింగ్ పెట్టాలి మా కోసం. ఇక స్పెషల్గా మళ్ళీ సి టైప్ కేబుల్ ఛార్జర్ కొనుక్కోవాలి. ఇలా ఏ కేబుల్ ఇచ్చిండో అనేది తెలియదు, చూద్దాం. సో ఓపెన్ చేసిన చూస్తారు కదా, ఏదో ఉంది మొత్తం ప్యా పైన ఇంకో సీల్ వేసిండు, లోపల కవరు. ఈ కవర్ ఓపెన్ చేసి ఇక మనం ఇల్లు అయితే లేదు కేబుల్, మరి ఏడా ఇచ్చిండు అబ్బా. చూస్తారు కదా, ఒక పవర్ బ్యాంక్ ఒక్కటే ఉన్నది, thirty thousand power M A H power bank అనమాట. సో చూడ్డానికి అయితే బాగుంది, ఎంఐ పవర్ బ్యాంక్ అనమాట, బుక్ చేసుకోండి. సో ఎవరికైనా కావాలనుకుంటే పవర్ బ్యాంక్ అయితే ఎంఐఏ బుక్ చేసుకోరి, ఏది బుక్ చేసుకోకూరి. ఎంఐ అయితే చాలా బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. సో చాలా లైఫ్ కూడా ఇస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. సో దీనికి వచ్చేసి యూఎస్బి, రెండు యూఎస్బి పోర్ట్లు ఉన్నాయి. సో ఒక డి పిన్, ఒకటి సి టైప్ పిన్ అనమాట, చూస్తారు కదా. సో ఒక పాయింట్ అయితే బ్లింక్ అవుతుంది, వన్ పాయింట్ అయితే ఉంది ఛార్జింగ్ అయితే మనకి ఇందులో. సో నేనైతే జరసేపు పెట్టుకుంటా, ఇక ఫోన్లో ఛార్జింగ్ అసలే లేదు. సో ఫైనల్లీ ఇట్లా ఉందన్నమాట.